బీజేపీ నాయకులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గురించి కాంగ్రెస్ నాయకులు అనుచితంగా మాట్లాడటాన్ని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల అధ్యక్షులు పొంచేటి రాకేష్లు తీవ్రంగా ఖండించారు. బుధవారం నాడు చందుర్తిలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మత రాజకీయాలు చేయటం మరి ఇప్పటికైనా మార్చుకోవాలని, బండి సంజయ్ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఏమాత్రం చూస్తూ ఊరుకోబోమని పేర్కొన్నారు. బండి సంజయ్ చేసిన అభివృద్ధి కనపడుకుంటే సమాచార హక్కు చట్టం ద్వారా తెలుసుకోండని, రామయ్య అక్షింతలు రేషన్ బియ్యం అన్నది మీరు కాదా అంటూ రిపీట్, రామయ్య అక్షింతలు రేషన్ బియ్యం అన్నది మీరు కాదా అంటూ ఈ సందర్భంగా నిలదీశారు. బండి సంజయ్ని అడ్డుకోవటం మీ తాత తరం కూడా కాదంటూ బీజేపీ నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చింతకుంట గంగాధర్, అంబాల శ్రీకాంత్, అయోధ్య పార్సరాములు, ముప్పిడి సచ్చయ్య, బోరుగాయ తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి. జై బీజేపీ, జై బీజేపీ.
నా కరీంనగర్ పార్లమెంటు సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి మీద చందుర్తికి చెందిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు చేయడంలో వాళ్ళకి అసలు ఏమర్థమైందో వాళ్ళు ఫిర్యాదు చేసి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఒక పార్లమెంటు సభ్యుడని చూడకుండా కూడా కొంతమంది సభ్యంగా మాట్లాడినా ఒక ఈ రావణ పడకడ ఒకడు ఉన్నాడు కనకరాజు అనేటోడు, ఆయనకి ఇంత బుద్ధి లేదు, జ్ఞానం లేదు, పార్లమెంటు సభ్యుడు అభివృద్ధికి నిధులు తేలేదట. అరే వెధవా కనకరాజు, నువ్వు ఒక పరి నువ్వు సర్పంచ్ చేసినాను అంటున్నావు కదా, ఒక పరి నువ్వు సమాచార హక్కు చట్టం అనే ఒక యాక్ట్ ఉంటుంది, అందులో మీ పొన్నం ప్రభాకర్ మాజీ ఎంపీ ఉండే ఆయన పీరియడ్లో ఎన్ని నిధులు తెచ్చిండు, ఇప్పుడు ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు ఎన్ని నిధులు తెచ్చిండు. అరే నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే రైట్ టు యాక్ట్ కింద కట్టి ఆ డీటెయిల్స్ తీసుకొచ్చి ప్రెస్కు రిలీజ్ చేయరా వెధవా, నీకు అప్పుడు తెలుస్తుంది. 12,000 కోట్లు తీసుకొచ్చిండు, ఒక్క రూపాయి కూడా తక్కువ చేసి ఉంటే మేము దేనికంటే దానికి చర్చకు సిద్ధం. మీ పొన్నం ప్రభాకర్ కన్నా రూపాయి ఎక్కువనే తెచ్చిండు ఆ డెవలప్మెంట్ కానీ సంక్షేమానికి కానీ. తెలివి తక్కువ వెధవా, నీకు పార్లమెంట్ సభ్యుడైన సంజయ్ని విమర్శించే స్థాయి అనేది మహిళలు మిమ్మల్ని ఉంచుతుర్రా. మీరు అంటారు రాములవారి గుడి అంటే బీజేపీ దాని, మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది? 70 ఏళ్ళ నుంచి రాములవారి గుడి కట్టనీయలే. ఇప్పుడు మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ ధర్మం కోసం, భారతీయ జనతా పార్టీ బాజాప్తా హిందూ ధర్మం కోసం, దేశం కోసం, nation first party next individual last అని మా పార్టీ సిద్ధాంతం. నిజంగానే మీకు అది ఉందా? 17 మంది లాయర్లను పెట్టి రామాలయం కాకుండా అడ్డుకున్నది మీరు కాదా? పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు చెప్పిర్రు, కేసీఆర్ గారికి బహిరంగ లేఖ రాసిర్రు, నిధుల ప్రసాదం స్కీమ్ కింద ఒక లెటర్ రాస్తే మా మోడీ గారితో ప్రసాదం స్కీమ్ కింద ఫండ్స్ పట్టుకొస్తాం, కొండగట్టు కానీ vemulawada కానీ అని. అప్పటి తెలివి తక్కువ ముఖ్యమంత్రికి కేసీఆర్ గారు లెటర్ రాయలే. నిజంగానే మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు కూడా మీ ముఖ్యమంత్రితో లెటర్ రాయించుర్రి. తక్షణమే మా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రసాదం స్కీమ్ రిలీజ్ చేయడానికి మా పార్లమెంట్ సభ్యులు రెడీ, దానికి దేనికైనా కొట్లాడి తెచ్చినందుకు మేము రెడీ ఉన్నాం. అది మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్లీ లెటర్ రాయాలని మేము బేషరత్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. మా భారతీయ జనతా పార్టీ మా బండి సంజయ్ ఎంపీ గారిని ఏమన్నా అంటే ఊరుకోం, కాంగ్రెస్ గారు తరిమి తరిమి కొడతాం, మేము ఊరుకునే ప్రసక్తే లేదని సభాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్నటి రోజున మరి మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి పైన చందుర్తి స్టేషన్లో స్థానిక కాంగ్రెస్ నాయకులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి కంప్లైంట్ ఇచ్చే ముందు ఒకసారి వారు ఏం మాట్లాడారు అనేదాన్ని మీరు శ్రద్ధతోని వింటే మీకు అర్థమవుతుంది. వారు ఎటువంటి తప్పు కూడా వారు మాట్లాడలేరు. బండి సంజయ్ కుమార్ గారికి సభ్యత నేర్పే స్థాయి మీకు లేదు అని చందుర్తి మండల భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఇవాళ మీకు విన్నవించుకుంటున్నాం. మరి ఇంకొకటి, రాజకీయాల కోసం బీజేపీ అనేది మతాన్ని వాడుకుంటుంది అని మీరు చేసిన వ్యాఖ్యలను మేము బేషరతుగా వ్యతిరేకిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కన్నా దౌర్భాగ్యమైన పార్టీ భారతదేశంలో లేదు. మతాల మధ్యలో చిచ్చును పెట్టి రాజకీయ పబ్బం కలుపుకునే ఏకైక పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ. మొన్నటికి మొన్న కూడా దేశమంతా చూసింది మీ చర్యను. 17 మంది లాయర్లను సుప్రీంకోర్టులో 17 మంది లాయర్లను అయోధ్య రామ మందిరానికి వ్యతిరేకంగా మీ పార్టీ కాదా పెట్టించిందని మేము మండల శాఖ తరఫున ప్రశ్నిస్తున్నాం. ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడితే ఒక వెధవ ఉన్నాడు అందులో, ఆ వెధవ వక్రంగా మాట్లాడారు. బండి సంజయ్ కుమార్ గారిని మాట జారి మాట్లాడాడు. బిడ్డ ఖబర్దార్, నువ్వు సంజయ్ గారిని కరీంనగర్ పార్లమెంట్ లో తిరిగిచ్చుడు కాదు, చందుర్తిలో నువ్వెట్లా తిరుగుతావో మేం చూస్తాం, ఈ బలగొడతాం అని చెప్తున్నాం. గౌరవంగా మీరు చేసే విమర్శ మీరు చేయండి, అంతే తప్ప వెధవ బిధవ అని ఎంపీ గారిని మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. యువకులు తరిమి తరిమి కొడతారు. ఎస్, సంజయ్ గారి గురించి మేము మాట్లాడుతున్నాం. సంజయ్ గారు ఎప్పుడు కూడా తప్పు మాట్లాడే వ్యక్తి కాదు. మీరు ఇంతగా అంటారు కదా, ఇంత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు కదా. 2వ తేదీ రోజు సిరిసిల్లకు vemulawada కు వారు వస్తున్నారు, యాత్ర వస్తుంది. చూడండి, మీ దమ్మేందో అక్కడ చూపెట్టండి, మేము చూసుకుంటాం. మా కార్యకర్తలు మా నాయకులు తరిమి తరిమి కొడతామని ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులను చందుర్తి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తా ఉన్నాం.